రైతులకు అండగా కూటమి ప్రభుత్వం. డెల్టా ప్రాంతమైన కోవూరుకు ఎమ్మెల్యేగా ఉండటం నా అదృష్టం. రైతుల విజయోత్సవ ర్యాలీలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తుందని, ఇందులో భాగంగా రైతన్నలకు ఇటీవల అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద మొదటి విడతలో ఏడు వేల రూపాయలు నగదు అందజేయడం జరిగిందని, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గురువారం కొడవలూరు మండలం రాజుపాలెంలో రైతులతో కలిసి విజయోత్సవ ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. ఈ విజయోత్సవ ర్యాలీకి నియోజకవర్గ నలుమూలల నుండి వందలాది ట్రాక్టర్లతో రైతులు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ రాజుపాలెం సెంటర్ నుండి మార్కెట్ యార్డు వరకు నినాదాలతో నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో నీటి పారుదల వ్యవస్థను, వ్యవసాయాన్ని నిర్వీర్యం చేశారు. నేడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్న ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలలో ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ రైతన్నలకు భరోసానిస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోందన్నారు. రైతులకు వ్యవసాయ ఖర్చును తగ్గించి దిగుబడులు పెంచేందుకు విప్లవాత్మకమైన సాంకేతికతను రైతులకు అందించి దిగుబడులు పెంచే విధంగా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోనున్నారు. అదేవిధంగా అత్యంత నాణ్యమైన సాంకేతికత గల పరికరాలను సబ్సిడీలతో రైతులకు అందించారన్నారు. అత్యధిక రైతులు కలిగిన డెల్టా ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించడం నా అదృష్టమన్నారు. నియోజకవర్గంలో రైతులు ఇబ్బందులు పడకుండా చివరి ఆయకట్టు వరకు నీరు అందిస్తున్నారన్నారు. అదేవిధంగా కాలువల నీరు పారుకుంటే బీపీఆర్ ఫౌండేషన్ ద్వారా అడిగిన వెంటనే కాలువల పూడిక తీయడం జరిగిందన్నారు. కోవూరులో షుగర్ ఫ్యాక్టరీ పెద్ద సమస్య అయిందని, అది గత పదమూడు సంవత్సరాల నుంచి మూసివేయడంతో అందులో పరికరాలు పాడవటం జరిగిందని, ఈ సమస్యపై ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, దానికి ఎవరూ ఇబ్బంది పడకుండా పరిష్కారం చేస్తారని హామీ ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ రైతులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన రైతు సంఘీభావ ర్యాలీకి విచ్చేసిన రైతన్నలకు అందరికీ, కోవూరు నియోజకవర్గంలోని రైతు సోదరులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుల్లారెడ్డి అన్న గారు, వెంకటేశ్వర రెడ్డి అన్న, అదేవిధంగా ఇక్కడున్న తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులకి, ముఖ్యంగా ఎంతో శ్రమతో ఈ ట్రాక్టర్ ర్యాలీని సక్సెస్ చేసిన రైతు సోదరులకి, సోదరీమణులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ఈరోజు ఈ సంఘీభావ ర్యాలీ ఎందుకు చేశామో మీకు అందరికీ తెలుసు అనుకుంటాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలైన సందర్భంలో మనం సంక్షేమము, అభివృద్ధి ఆయన ద్వారా సమపాళల్లో పొందుతున్న ప్రజలుగా మొన్ననే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకానికి శ్రీకారం చుట్టి ప్రతి రైతుని తన సోదరుడిగా భావించి రైతు కష్టాలేంచి అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ రైతన్నలకి ఏ టైంలో మనం ఏది చేస్తే వాళ్ళు మంచిగా ఉంటుందో ఆలోచించి మీ అందరి అకౌంట్లో డబ్బులు అన్నదాత సుఖీభవకి తొలి విడత విడుదల చేయడం జరిగింది. దానివల్ల రైతులకి ఎంతో చేదోడు వాదోడుగా ఉంటుందని మనం ముందే చెప్పుకున్నాం. మూడు సార్లుగా ఇది కంప్లీట్గా ఇరవై వేలు లెక్కన మనం ఎలక్షన్కి ముందు చెప్పాం అన్నదాత సుఖీభవగా రైతుకి అందిస్తామని. అదేవిధంగా ఈరోజు ఈసారి మనం కేంద్ర ప్రభుత్వంతో కలిసి వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రెండు వేలు, మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి ఏడు వేలు మన అకౌంట్లలో జమ చేసుకోవడం జరిగింది. అందుకు ఈరోజు మనం అందరం ఎంతో సంతోషంగా ఈ సంఘీభావ ర్యాలీ జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను చాలా అదృష్టవంతురాలని చెప్పుకోవాలి. ఎందుకంటే డెల్టా ఏరియా అయిన కోవూరు నియోజకవర్గానికి ఇంతమంది రైతు సోదరులకి నేను ఒక ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎప్పుడు ఇదివరకులాగా కాకుండా ఈసారి ఎప్పటి నుంచో మనకి అన్ని జలాశయాలు కళకళలాడుతున్నాయి. రైతన్నలు సంతోషంగా నీళ్లు మనం అనుకుంటూ ఉంటాం, అమ్మ అందరూ అడిగారు చివరి ఆయకట్టు వరకు నీళ్లు కావాలని. నాకు తెలిసి ఇప్పుడు ప్రతి రైతుకి చివరి ఆయకట్టు వరకు నీళ్లు పారుతున్నాయని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడైనా కాలువలు లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతుంటే అప్పటికప్పుడు కాలువలు తవ్వించుకునే స్వేచ్ఛ మనకుంది కోవూరు నియోజకవర్గంలో అని చెప్పి ప్రతి రైతన్నకి ఈరోజు తెలుసు. ఎందుకంటే ఎక్కడ వాళ్ళకి నీళ్లు సరిగా అందలేదో వెంటనే నా దగ్గరకు వచ్చి అమ్మ మాకు ఈ కాలువ తవ్వించాలి మీరు అని చెప్పి అడుగుతున్నారు. దానికి అనుగుణంగా ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం తరఫున కానీ లేదు, అది వీలు పడకున్న పక్షంలో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కానీ ఇమీడియట్గా రైతులకి అండగా నిలబడుతున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనం గత మనకి గత ఆరు నెలల క్రితం మనం మూడు నెలల క్రితం పంట చేతికి వచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటల్లో పంట మొత్తం కొలిసి అమాలీలతో సహా మన రైతన్నల అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మనం యాక్చువల్గా ఈ పంటకి కొంచెం గవర్నమెంట్ ఎప్పుడు మనకి ఇది ఉండదు, కానీ ఈసారి మంత్రి గారిని అలాగే ముఖ్యమంత్రి గారిని కలెక్టర్స్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం రైతుల కోసం. తప్పకుండా ఈసారి కూడా నెల్లూరు జిల్లాకి మాకు కొంచెం హెల్ప్ చేయాలని చెప్పి, లేదంటే రైతులు చాలా నష్టపోతారని చెప్పి మనం ఆల్రెడీ అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. చాలామంది రైతు సోదరులతో కలిసి కలెక్టర్ గారితో కూడా చర్చించడం జరిగింది. కాబట్టి ఈసారి కూడా మనం మనకి మంచి జరుగుద్ది అని చెప్పి ఆశిస్తాం. అదేవిధంగా ఇప్పుడు సబ్సిడీ కింద రైతన్నలకి ఎన్నో విధాలుగా మనం మెషినరీ కానీ డ్రోన్లు కానీ ఇవన్నీ కూడా మనము అందించుకుంటున్నాం. అదేవిధంగా రైతు సోదరులకి ఎప్పటికప్పుడు అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేసి చిన్న సన్నకారు రైతులకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వ్యవసాయ అధికారులు కూడా సహకరిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి చాలాసార్లు మనం ప్రతి మండలంలో కూడా అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి చిన్న చిన్న పంటలు వేసుకునే రైతులకి వాళ్ళకి మీరు అండగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. సో అవి కూడా మీకు అన్నీ అందుతున్నాయని అనుకుంటున్నాను.
ర్యాలీ రాజుపాలెంలో నేను ఎప్పుడు కూడా ఇంత కని విని ఎరుగని రైతుల సమ్మేళనం జరగడం నేను చూడలేదు. ఇదే మొట్టమొదటిసారి. ఇదే ఈ కోవూరు నియోజకవర్గానికి విజయ సంకేతం. ఎప్పుడు కూడా మనం రైతులు ఆర్థికంగా అతివృష్టితో అనావృష్టితో ఎన్నో విధాలు మనం బాధలు పడుతూ ఉంటాం. ఎందుకంటే ఎండలు వస్తే పంటలు పండవు, వానలు ఎక్కువైతే పంటలు పండవు. కానీ మన ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రతి డ్యాము కూడా నిండిపోయి ఓవర్ఫ్లో అయ్యి ఈరోజు సముద్రానికి ప్రవహిస్తూ ఉన్నాయి. ఇదే మన విజయ చిహ్నం. ఈరోజు మన కలయిక ఎన్డీఏ కలయికలో పైన నరేంద్రుడు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వారి కూటమిలో ఈరోజు వాళ్ళ కూటమితో ఈరోజు ఈ రాష్ట్రం ఇంత సుభిక్షంగా ఉంటుందంటే మన అందరం చేసుకున్న అదృష్టం, ముఖ్యంగా మన రైతాంగం, రైతు నాయకులందరూ కూడాను. ఈరోజు మనం తెలియజేస్తా ఉన్నాం, ఈరోజు ప్రపంచంలో చాలా విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మనకి అగ్రరాజ్యాలు కొన్ని వ్యతిరేకంగా జరుగుతున్నాయి. దానివల్ల కొంత రైతాంగం, మత్స్య పరిశ్రమ ఈరోజు మనకు దెబ్బతింటా ఉంది. దెబ్బతిన్నది కూడా వాళ్ళ అపరప్రకత మార్పులు, రేట్లు, ఈ ట్యాక్సుల వల్ల. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు గత నాలుగు రోజుల క్రితమే మా రాష్ట్ర నూతన అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు మన మోడీ గారిని కలిసి ఈ విషయాన్ని గురించి చర్చించడం జరిగింది. రైతాంగం ఆంధ్రప్రదేశ్లో చాలా బాధపడతా ఉన్నారు. రైతులందరూ కూడాను ఆక్వా పరిశ్రమలో ఎంతో రేట్లు సగాటికి సగం రేట్లతోటే ఇబ్బంది పడుతున్నారంటే వారు ఒకటే చెప్పారు, ఇలాంటి అప్పుడప్పుడు మనకు జరుగుతూ ఉంటాయి. గత కొన్ని సంవత్సరాల క్రితం పోఖ్రాన్లో అనుభవం జరిగినప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ఇలాంటి పరిశ్రమ జరిగితే ఆ రోజు మనం తీసుకున్న చర్యల వల్ల మళ్ళీ ప్రపంచ దేశాలన్నీ కూడా మనకి మళ్ళీ ట్యాక్స్లన్నీ తగ్గించి ఆ రోజు రైతులను కాపాడుకున్నారు. ఈ రోజు కూడా ఈ రోజు కూడా మనం చూస్తూ ఉంటే నరేంద్ర మోడీ గారు మనకి ఇచ్చిన సూచన నాలుగు రోజుల క్రితం, మేము ఉన్నాము, రైతాంగానికి మేము ఉన్నాము, ఎంత కష్టమైనా నష్టమైనా మేము రైతాంగానికి మేము భరోసాగా ఉన్నాము అని వారు తెలియజేయడం జరిగింది. ఇది అందరికి ఇదంతా కూడాను మనందరికీ కూడా చాలా సంతోషకర విషయం. తర్వాత ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే మన చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యక్రమం తీసుకుంటే ఎంత కష్టమైనా దాన్ని అమలు పరచడంలో నెంబర్ వన్ స్థానంలో ఉంటారు. మనం ఈరోజు చూస్తున్నాం, అంతకుముందు మనకి సో కార్యక్రమంలో రైతు విజయోత్సవంలో ఈరోజు మనం మాట్లాడుతున్నాం, అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వారు రైతులందరికీ కూడాను ఐదు వేల రూపాయలు మీకు ఇస్తామంటే ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడైతే చెప్పారో ఆ టైంలోనే వారు దాన్ని అందరికి కూడా ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. అదే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా రైతులందరికీ కూడాను రెండు వేల రూపాయలు ఆరు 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 వేల రూపాయలు మొత్తం జమ చేయడం జరుగుతూ ఉంది. ఐదు మొత్తం రైతులకేమో ఐదు ప్లస్ రెండు, కేంద్రం రెండు, ఏడు వేల రూపాయలు మనకి ఈరోజు మన రైతులకి ప్రత్యక్షంగా దళారీ వ్యవస్థ లేకుండా ఎవరు రూపాయి కూడా టచ్ చేయకుండా మన బ్యాంకు ఖాతాల్లోకే చేస్తున్నది అవినీతి లేని మచ్చలేని ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ మనం చూస్తా ఉన్నాం. పైన నరేంద్ర మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఉంటే ఎన్నో కార్యక్రమాలకు మనం చేస్తున్నాం. రేపు మేడం గారు ఇప్పుడు చెప్తారు, రేపు ఇంకో కార్యక్రమాన్ని సూపర్ సిక్స్లో ఇంకొక కార్యక్రమాన్ని కూడా వారు తీసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చేసిన రైతాంగానికి అందరికీ కూడాను, వేదిక మీద అందరికీ కూడాను మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.